దేవునికి స్తోత్రం. బీజం అంటే విత్తనము, వాక్యము. యేసు బీజములో యేసుకుండవలసిన బుద్ధులు, యేసుకుండవలసిన గుణ లక్షణాలు, యేసుకుండవలసినటువంటి కొన్ని ఆ బీజాలు మనలో ఉండాలని చెప్పి నేను తెలియచేస్తాను. దేవునికి స్తోత్రం. నా నాలుకతో పాపము చేయకుండునట్లు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం తెలియచేస్తుంది ప్రియులరా. దావీదు కీర్తన 39వ అధ్యాయములో దావీదు అంటున్నాడు ఏమనంటే, నా నాలుకతో పాపము చేయకుండునట్లు. అంటే దీని అర్థం ఏమిటనంటే నాలుక కూడా పాపం చేస్తుంది అని అర్థం, అంతే కదండి. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకొందును అని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తా ఉంది. నాలుక కూడా పాపం చేస్తుందని ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవాలా. నాలుక కూడా పాపం చేస్తుంది. అందుకే దావీదు అంటున్నాడు, అయ్యా దేవా, నా నాలికతో నేను పాపము చేయకుండునట్లుగా నా మార్గములన్నిటినీ జాగ్రత్తగా చూసుకుంటున్నానని చెప్పి అక్కడ చక్కటి మాట రాశాడు. నాలికలు, కొన్ని నాలికలు చెడ్డ నాలికలు ఉన్నాయి, కొన్ని నాలికలు మంచి నాలికలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సామెతల గ్రంథం 10వ అధ్యాయములో 20వ వచనంలో ఒక మాట చూడండి. నాలుక కోసం రెండు మాటలు తెలియచేస్తాను. నాలుక కోసం మనం చదివిన కీర్తన భాగంలో ఉంది గనుక మరి చక్కగా, భక్తిహీనులు నా ఎదుట నున్నప్పుడు నా నోటికి చిక్క ముంచుకుందును అనుకుంటుని. భక్తి చేయనివాడు, భక్తి లేనివాడు, మారు మనసు లేనివాడు నీ ఎదుట అలా కనిపిస్తే మీరు నోటికి ఏం చేసుకోవాలి? చిక్కం పెట్టుకోవాలి. ఏమండి, నోటికి వేలు పెట్టుకోవాలి. వ్రేలు పెట్టుకొని అయ్యో నేను వీళ్ళతో ఇలాగ ఉంటే మంచిది కాదని. 10వ అధ్యాయం 20 వచనం సామెతల గ్రంథం నాలుక కోసం రాయబడి ఉంటుంది.
నీతిమంతుని నాలుక
నీతిమంతుని నాలుక
ప్రశస్తమైన వెండి వంటిది.
ప్రశస్తమైన వెండి వంటిది. దేవునికి స్తోత్రం. నీతిమంతుని నాలుక, ఇది ఏ నాలుక? ఇది నీతిమంతుని నాలుక, ఇది మంచి నాలుక. ఈ నాలుకట ప్రశస్తమైన వెండి వంటిది అని రాశాడు. చదువు నన్ను ఇంకొకసారి. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది,
భక్తిహీనుల ఆలోచన.
పనికి మాలినది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భక్తి చేయనివాడు, భక్తి చేయనివాడు, భక్తి అంటే అనుకుంటున్నారు చర్చికి రావడం, ఏమండి బైబిల్ పట్టుకొని వెళ్ళడం, లేకపోతే బాప్తిసం పొందుకోవడం అని అనుకుంటున్నారు ప్రియులారా. భక్తి అంటే ఏదో నలుగురితో వెళ్ళడం, నలుగురితో రావడం అనుకుంటున్నారు భక్తి అంటే. అది కాదు ప్రియులారా. అక్కడ రాస్తాడు చూడండి, భక్తిహీనులు ఆలోచన పనికి మాలినది. భక్తిహీనులట పనికి మాలిన ఆలోచనలు చేస్తూ ఉంటారట. భక్తి చేయని వారు, దేవునందు భయభక్తి కలిగి ఉండని వారు, దేవునందు నమ్మకం కలిగి ఉండని వారు ఎలా చేస్తారట తెలుసా అండి? వాళ్ళ ఆలోచనలట పనికి మాలిన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఏ ఆలోచనలు చేస్తూ ఉంటారు? పనికి మాలిన ఆలోచనలు, సలహాలు ఇస్తూ ఉంటారు ప్రియులారా. అవన్నీ కూడా మీరు మనసుతో, మీ మంచి మనసుతో మీరు గ్రహించగలరని చెప్పి నేను ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. నీతిమంతుని నాలుక ఏటట? ప్రశస్తమైన వెండి వంటిదట. ఆమేన్. ఇది మంచి నాలుక. ఇదే నాలుక మంచి నాలుక. ఇది అంటే నా నాలుకతో పాపము చేయకుండానట్లు నా మార్గములను సరిగ్గా చూసుకుంటానని దావీదు అంటున్నాడంటే నాలుకతో కూడా పాపం జరుగుతుందని చెప్పి ఈ వాక్య భాగము యొక్క అర్థం. కనుక మరి దయచేసి మీరందరూ కూడా నాలుకతో ఏం మాట్లాడుతున్నామో, అందుకే ఆ 64వ కీర్తన అనుకుంటాను ప్రియులారా, అక్కడ కూడా ఒక చక్కటి మాట రాస్తాడనమాట. నాలుక కోసం రాస్తాడు కాబట్టి ఆ మాట ఖచ్చితంగా మనం ఏం చేయాలి? 64వ కీర్తనలో 8వ వచనములో వారు కూలెదరు, చూడండి, వారు కూలుదురు, చదవండి, వారు కూలెదరు, వారి కూలుటకు వారి నాలుకే కారణము, వారిని చూచు వారందరూ తల ఊచుదురు. ఊపుతారట. ఆడి సంగతి అయిపోయింది, అయిపోయింది, మోసే పాస్టర్ గారి సంగతి అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చేతులెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. చలికాలం అంటే నాకు చాలా ఇష్టం. అంతే ఎందుకు చెప్తున్నానంటే దేవుని మహిమార్థమై చెప్తున్నాను. చలికాలము మాటి మాటికి లేస్తాను నేను. ప్రైసల మాటి మాటికి ఎన్నిసార్లు లేస్తానో చలి వస్తున్నప్పుడు. ఈరోజు దుప్పటి రగ్గు మీద రగ్గు కప్పి పడుకునేవారు చాలా మంది లేకపోలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే మనం దేవుని రాకడ ఎప్పుడు రాకూడదని ప్రార్థన చేయాలంట. చలికాలం అట స్త్రీ ప్రసవ దినాన్న రాకూడదని ప్రార్థన చేసుకోమని వాక్యం ఉంది. ఆ మూమెంట్లో మనం రెడీగా ఉండలేం, సిద్ధపడలేం గనుక ఆ దినములలో రాకూడదు ప్రభు అని చెప్పట మనం ప్రార్థన చేసుకోమని బైబిల్ వాక్యము తెలియచేస్తుంది. అందుకు నాలుక కోసం నేను తెలియచేస్తున్నాను. మీ నాలుక మంచి నాలుకో చెడ్డ నాలుకో, మీ నాలుక అది వెండి వంటిదో బంగారం వంటిదో నాకు తెలియదు, కానీ ప్రియులరా, నాలుకట మంచిగా ఉండాలి. నాలుక వలనే కుటుంబాలు కూలిపోతున్నాయి. నాలుక వలనే ఏమండి, నాలుక వలనే, నాలుక చాలా ప్రమాదకరమైనదండి. ఎంతే చాలా ప్రమాదకరమైన. వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుక, ఈ నాలుక వలనే. అందుకేమో సంఘం ఇలా కూలిపోతుంది అని నేను గ్రహిస్తున్నాను. దేవునికి స్తోత్రం. కనుక నాలుక వెండి వంటి నాలుక, నీతిమంతులు నాలుక మంచి నాలుకట ప్రశస్తమైన వెండి వంటిది. దేవునికి స్తోత్రం. మాటలు రెండు మాటలు. నీతిమంతుని నాలుకట ప్రశస్తమైన వెండి వంటిది. నీతిగా మాట్లాడండి. ఏండి, నాలుక వల్లనే మనము ఏమైపోతున్నామంటే కూలిపోతున్నాం. ఏండి, నాలుక వల్లనే మనం పాడైపోతున్నాం అనే విషయాన్ని గ్రహించగలరని. నోటి మాట వల్లనే తీర్పు ఉంటుంది. నోటి మాటలే. రెండో మాట 15:2, 15:2.
జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను. నేనేమైనా మీకు మూర్ఖురాలు మాటలు, మూర్ఖులు మాటలు చెప్తున్నానా? జ్ఞానవంతుల నాలుకట మంచి మాటలు చెప్తుందట అండి. నేను దేవుని వాక్యం మంచిదే కదా, అవునా కదా? దేవుని వాక్యం మంచిదా చెడ్డదా? చాలామంది అనుకుంటారు మరి దేవుని వాక్యం చెడ్డదని. వాక్యం అర్థం కావట్లేదు ఈరోజు చాలామందికి. ఏం అర్థం కావట్లేదు? వాక్యం అర్థం కావట్లేదు, వాక్యాన్ని అర్థం చేసుకోవట్లేదండి. ఇక్కడ రెండో వచనంలో అంటాడు, జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును. ఎవరికైనా బుద్ధి చెప్పారా మీరు? ఎవరికైనా సరి చేశారా మీరు చెప్పండి? ఎవరికైనా ఇలా ఉండాలిరా బాబు, ఇలా ఉండాలి నాన్న, ఇలా ఉండాలని ఎవరినైనా బలపరిచారా? కృంగదీసడమే కానీ బలపరిచేదేమీ లేదు. కనుక మరి నాలుక కోసం నేను తెలియచేస్తున్నాను ప్రియులారా, మంచి నాలుక, చెడ్డ నాలుక, రెండు నాలుకలు మంచి నాలుకల కోసం తెలియచేస్తున్నాను నేను. ఇప్పుడు చదివినవి కూడా రెండు కూడా మంచివే. జ్ఞానవంతుల నాలుక ఎలాంటిదట? ప్రశస్తమైన వెండి వంటిది, అంటే మంచి మాటలే మాట్లాడుతుంది. అయితే ఇక్కడ కూడా మనం చదివిన మాటలో జ్ఞానుల నాలుక, దేవునికి స్తోత్రం. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎక్కడ ఎలాంటి ఏం చేయాలో జ్ఞానం కలిగిన నాలుక అట జ్ఞానం గురించే మాట్లాడుతుంది, దేవుని గురించే మాట్లాడుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీ నోటి నిండా కృప ఉండునుగాక, దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని వాక్యం తెలియచేస్తుంది, దేవుని యొక్క మాటలు. ఏమండి, మన గ్రామంలో నిజంగా ఎంత చక్కటి సేవకులు ఉన్నారు, ఎంత చక్కటి దైవజనులు ఉన్నారు. ఏమండి, జాన్ పాల్ కానీ, నేను కానీ, ఇంకా ఇక్కడ పైన క్యాంబెల్ గారు కానీ, లేకపోతే సత్యనారాయణ గారు కానీ, ఇంకా చాలామంది మంచి సేవకులు ఉన్నారు. నేనైతే అంటాను మరి దేవుని జ్ఞానాన్ని, దేవుని వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు, వాళ్ళు దేవుని వాక్యాన్ని ప్రకటించే వాళ్ళు. ఎవరు ప్రార్థన చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా అందరి కోసం పక్షపాతం లేకుండా ఈరోజు వరకు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది మంచి నాలుక. ఇది మొదటి నాలుక. ఎలాంటి నాలుకట? మొదటి నాలుక ఏ నాలుక అది? జ్ఞానుల నాలుకట ఎలాంటిదట? చదవండి మరి ఆ మాట ఎక్కడ చదివాం మనము? సామెతలు 10:20లో చదివాం కదా. 10:20లో చదివిన మాట నేను గుర్తు చేస్తున్నాను మళ్ళా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, నీతిమంతుల నాలుక అండి, ఆ నాలుక నీతిమంతుని నాలుక, ఈ నాలుక జ్ఞానము కలిగిన వారి నాలుక. వాళ్ళట ఎలాంటి మాటలు చెప్తారంటే జ్ఞానాంశములే మాట్లాడతారట. నాన్న మన నాలుకలు కొన్ని కొన్ని సందర్భాల్లో ఎదవా, లేకపోతే ఏవేవో లోకములో వాడే మాటలు ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి మాటలు మాట్లాడుతూ దేవుణ్ణి నమ్ముకొని కూడా, ఏమండి, మనకు దేవుని బీజం లేదు కాబట్టి అలాంటి మాటలే వస్తాయి. సైతాను బీజం వస్తే సైతాను బీజాలే ఉంటాయి మన దగ్గర కదండి. ఏ ఏ ఏ దుంప మొక్క, ఏ చెట్టు మొక్క అయితే మనం అది పూర్తిగా వేరుతో కూడా పెరికివేయమో దానికి సంబంధించిందే వస్తుంది మళ్ళా, దానికి సంబంధించిందే మళ్ళా వస్తుంది. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఎవరి నాలిక అంటే జ్ఞానుల నాలిక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములు కుమ్మరించును అని ఉంటది. బుద్ధిహీనంగా మాట్లాడేవారు అలాగే వెనక ముందు చూడకుండా అసలు వాక్యం ఎందుకు చెప్తుంది, వాక్యం దేవుడు ఎందుకు బైబిల్లో రాశాడు అనేటువంటి జ్ఞానం లేక. నాలుగో వచనం కూడా అందులోనే చదువునన్నా. సాత్వికమైన నాలుక జీవ వృక్షము, దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును. దేవునికి స్తోత్రం. ఈ నాలిక వలనే నీ ఆత్మకు కుటిలత వచ్చేస్తుంది అన్నమాట. అంటే ఏదో చిన్న పొరపాటు, అప్పుడు ఈ నాలుకతో మనం చూడండి, అక్కడ ఎంత చక్కటి మాట రాశాడు. నాలుగో మాట, నేను చాలా సామెతల గ్రంథం ఎన్నిసార్లు చదివానో నేను చెప్పను, కానీ ఎక్కువ సామెతలు చదువుతూ ఉంటాను ప్రియులారా. ఈ మాటలు అన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. సాత్వికమైన నాలుక జీవ వృక్షం. సాత్వికంగా మాట్లాడుకోండి, నాకిలాగా కాకుండా సాత్వికంగా. భార్య అంటే ఏమండి అని మాట్లాడావా దేవి? నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా ఏమండి చార్లెస్ గారు అంటే? అంటే నువ్వు ఏమైనా మీ ఆవిడకి ఏమండి దేవి గారు అంటే ఏమైనా మాట్లాడారా? మాట్లాడారా? ముచ్చటగా మాట్లాడారా? నేను పాస్టమ్మ గారికి పాస్టమ్మ గారు అంటాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఏమనాలి చెప్పండి? దానికి ఏ అమ్మగారు అనాలి చెప్పండి? ముడిసిబి అమ్మగారు అనాలా? కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని అర్థం కాకూడదు, నన్ను క్షమించదు. ప్రైజలా. చెత్త మానండి, మంచిని మాత్రమే మీరు మీ హృదయంలో దాచిపెట్టుకోండి. కనుక ఇది మంచి నాలుక అని చెప్పవచ్చు. ఈ నాలుక ఏ నాలుక? మంచి నాలుక. ఎందుకంటే సాత్వికమైన నాలుక, తర్వాత జ్ఞానుల నాలుక, తర్వాత నీతిమంతుల నాలుక. ప్రైసలా. ఏ నాలుక చెప్పండి? మూడు నాలుకల కోసం చెప్పాను నేను. ఒకటి నీతిమంతుల నాలుక, రెండవది జ్ఞానుల నాలుక, మూడవది సాత్వికమైన నాలుక. సాత్వికంగా మాట్లాడుతుందట. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడు కూడా సాత్వికంగా దీన మనసు కలిగి ఏండి దేవుని బిడ్డలమైన మనం ఆ దేవుని బీజం మనలో ఉండాలని గుర్తు చేస్తున్నాను మరొకసారి. ఈరోజు ఏ బీజం ఉండాలా? దేవుని బీజం ఉండాలా. ఏండి మనలో దేవుని బీజం ఉంటే దేవుని మొక్కలు వస్తాయి, ప్రభు మొక్కలు వస్తాయి. ఆ బీజము వాక్యమే. ఆ వాక్యం మనలో ఉంటే ప్రేమ వస్తుంది. దేవుని బీజం ప్రేమ, దేవుని బీజం పరిశుద్ధత, దేవుని బీజం ఏండి నీతి, దేవుని బీజం అది పరిశుద్ధతకి గుర్తు. గనుక మనం అలా మనం బ్రతకాలని ప్రభు పేరట కోరుతా ఉన్నాను ప్రియులారా. షడనాలు కోసం కూడా ఒక మాట సామెతల గ్రంథంలోనే తీయండి ఒకసారి. షడనాలు కోసం కూడా ఒకసారి నేను మీకు చూపించి నేను ముగిస్తాను. అంటే నీతిమంతుల నాలిక కోసం మనం గుర్తు చేసుకున్నాము. ఒకసారి దయచేసి రోమీయులకు రాసిన పత్రిక చూద్దాం, తర్వాత సామెతల గ్రంథం చూద్దాం. ప్రియులారా, అక్కడ చక్కటి మాట రాశాడు. రోమీయులకు రాసిన పత్రిక దడ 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 దడమని తక్కువని తీసి 3వ అధ్యాయములో చక్కటి మాట రాయబడి ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము అమ్మా చదవండి, 13వ మాట అనుకుంటాను, ఒకసారి చూద్దాము.
వారి గొంతుక తెరిచిన సమాధి.
చూడండి, వారు గొంతుక తెరిచి, 13ఏనా? చదువు.
వారి గొంతుక తెరిచిన సమాధి
వారు గొంతుక తెరిచిన సమాధి తమ నాలుకతో మోసము చేయుదురు,
తమ నాలుకతో వారి పెదవుల క్రింద.
వారి పెదవుల క్రింద సర్ప విషమున్నది. ఈ నాలుక ఎలాంటిదట? ఇది సెడ్డ నాలుక. ఇదేని వెందొరి? ఇది లగేతి వెందొరి, నిహె వెందొరి ఆయే. అంటే నాలికలు కూడా మంచి మంచి నాలికలు, చెడ్డ నాలికలు ఉన్నాయి. పలక కచేరీని వెందొరు కస్కెడోయిను ఎని వెందొరుక తమ అబ్బాయి తమ్మియని అజికిని వెందొరు కస్కేమను పలక కచ్చి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారి గొంతుక తెరిచిన సమాధి తమ నాలుకతో మోసం చేయుదురు. తమ నాలుకతో ఏం చేస్తారట? మోసం చేయుదురు. ఓ మాట, సెల్లు పట్టుకున్నాను, సెల్లు పట్టుకొని మాట్లాడుతున్నాను. జాన్సన్ నాకు ఫోన్ చేశాడు అనుకుందాం, ఎక్కడున్నారు అయ్యగారు అని చెప్పి. నేను ఇంకా ఇంటి నుంచే బయలుదేరలేదు, మేము ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకుంటున్నాం, ఒక వివాహానికో లేకపోతే ఒక సువార్తకని వెళ్ళాలనుకుంటుంటే జాన్సన్ ఫోన్ చేశాడు. జాన్సన్ ఫోన్ చేసిన తర్వాత నేను మాట్లాడుతున్నాను, నేను బయలుదేరేసాను, వచ్చేసాను, దగ్గరికి వచ్చేసాను. అంటే ఈ నాలుకతో ఏం చేస్తున్నాం మనం? మోసం చేస్తున్నాం. నేను ఇంట్లోనే ఉన్నాను, కానీ తమ్ముడితో మాట్లాడేది నేను బయలుదేరేసాను, నేను వచ్చేస్తున్నాను, దగ్గర వచ్చేసానని ఈ సెల్లుతో ఏం చేస్తున్నాం మనము? మోసం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చేయవచ్చా అలా మోసం చేయవచ్చా? ఎక్కడున్నామో యథార్థంగా, అయ్యా ఇక్కడున్నామయ్యా, వస్తున్నాము, ఇంకా బయలుదేరలేదు కానీ బయలుదేరుతాం అని చెప్పి సామెతల గ్రంథంలోనే రాస్తాడు. సాత్వికమైన నాలుక, సాత్వికమైన నాలుకట జీవాన్ని ఇస్తుంది అని చెప్పి ఒక మాట రాయబడి చూపిస్తాను. ఆ మాట చూపిస్తాను, ఒకసారి చూడాలి, మీకు తెలియాల. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, అందరూ హల్లెలూయా. ఒకసారి ఆ మాట చక్కటి మాట అండి, ఆ మాట నాకు చాలా ఇష్టమైన. నాన్న ఒకసారి 14వ అధ్యాయం సామెతల గ్రంథం 30 వచనం చదువు నాన్న. 30 30 30.
సాత్వికమైన మనస్సు.
సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మచ్చరము ఎముకలకు కుళ్ళు. కుళ్ళు అన్నమాట. సెడపకుర సెడదవు విశ్వదాభిరామ వినురవేమ. మనం ఒకరిని చెడు కోరితే మనమే చెడిపోతాం.
అందుకే సాత్వికమైన నాలుక జీవమన్నాడు. ఈ మాట నేను ప్రతిసారి జ్ఞాపకం చేసుకుంటాను ప్రియులారా. సాత్వికమైన మనసు శరీరానికి జీవమునిస్తుందట. సాత్వికమైన మనసు ఉందా? వాక్యం చెప్పినా గద్దించిన లోబడి దేవుని వాక్యం అని మీరు అంగీకరించే మనసు ఉందా మీకు? సాత్వికమైన మనసు అంటే అది. గర్వించుకోదు ఏ రోజు కూడా, ఏ రోజు కూడా పెద్దతనం చేయదండి. ఆ సాత్వికమైనటువంటి ఏమండి ఆ మనసు అట, సాత్వికమైన మనసు. ఎన్నో వాక్యాలు ప్రియులారా మీకు నేను చూపించగలుగుతాను, కానీ సమయము పరిగెడతా ఉంది. సమయం కోసమే మనం రావడం కూడా చాలా లేటుగా వస్తాం కదా, కానీ సమయం అయిపోతుందని చెప్పి అనుకుంటుంటాం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి, ఒక మాట చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథంలో అక్కడ మొదటి యోహాను రాసిన పత్రిక, సారీ, మొదటి యోహాను రాసిన పత్రికలో చక్కటి మాట ఉంటుంది చూడండి ఒకసారి, అక్కడ కూడా చూద్దాం. నాలుక కోసం రాస్తాడు అక్కడ. ఇది చెడ్డ నాలుక కోసం మాట్లాడుతున్నాను ప్రియులరా. ఈ నాలుకట ఏం చేస్తుందట? ఈ చెడ్డ నాలుక రోమీయులకు రాసిన పత్రిక 3:13లో అది ఏం చేస్తుంది? మోసం చేస్తుంది. మోసం చేస్తున్నావేమో, ఇవి నువ్వు మోసం చేస్తుంటే నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను రా, ఇదిగో అదిగో అని చెప్పుంటే ఈ మాట నీకు కొడుతుంది, నేను తిట్టినట్టు అనిపిస్తుంది నీకు. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి, మిమ్మల్ని ఎవరు తిట్టరు. ప్రైసలా. ఓకే, మొదటి యోహాను రాసిన పత్రికలో అద్భుతమైన మాట, 3వ అధ్యాయము 18వ మాట చదువునా? 18వ మాట, 18వ వాక్యం, 3:18. చిన్న పిల్లలారా, ఎటట మాటతోను నాలుకతోను కాక క్రియతోను సత్యముతోను ప్రేమింతుము. దేవునికి స్తోత్రం. ఈ నాలుక ఎలాంటి నాలుకట? మాటతోను ప్రేమించే నాలుక. మాటల వరకే కొంతమంది పై పైన మాట్లాడతారు, ఆహా ఇలాగ అలాగ మాట్లాడతారు, మాటలతోనే. ఇంకొకసారి చదువునన్న కవి, చిన్న పిల్లలారా మాటలతోను నాలుకతోను కాక క్రియలతో సత్యముతో ప్రేమింతుము. మాటలతో మాత్రమే మాట్లాడతారు. ఈ నాలుకే నాలుక సెడ్డ నాలుక. ఈ నాలుక మాటల వరకే, మాటల వరకే, మాటలతో మాత్రమే కొంతమంది మాట్లాడతారా, ఇది అది అని చెప్పి. మాటలతో మాత్రమే ప్రేమించే నాలుక అది సెడ్డ నాలుక. మాటల వరకే, మాటలతో. కానీ అక్కడ అంటాడు క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమించాలట. క్రియ అంటే ఏంటి? కనబడాల. జాన్సన్ లేకపోతే ఇక్కడ తిమోతి పడిపోయాడు, నేను లేపకుండానే లెగురా లెగురా అంటే కుదరదు. అక్కడ నేను వెళ్ళి ఆయన్ని పట్టుకొని లేపి ఏరా ఏమైంది అని చెప్పి ఆయనతో మాట్లాడాలి. అది క్రియలతో కూడిన ప్రేమ. నేను ఉట్టినే లేపకుండా అక్కడ సెల్లు పట్టుకొని వీడు యాక్సిడెంట్ అయ్యాడు కదా అని ఇలా పట్టుకొని ఉంటే అది ఎలాగుంటుంది? అది ఏ ప్రేమ? అది మాటలతోనే. చాలామంది ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ముందు ఆ పడిపోయిన వ్యక్తులను లేపేది లేదు, కానీ వీడియో తీసి వాట్సాప్ చేస్తున్నారు.
వీడియో తీసి ఏం చేస్తున్నారు? వాట్సాప్ చేస్తున్నారు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డారా, మాటలతో కాక, చూడండి అక్కడ రాస్తాడు, ఏమని రాస్తాడు తెలుసా? నాలుకతో కాక. నాలుకతో చెప్పేస్తాం నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని, కానీ క్రియ ఉండాలి. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నందుకు దేవుడు ప్రేమించినందుకు మనకు ప్రాణం ఇచ్చాడు. ఆయన ఇచ్చాడా లేదా? ప్రాణం ఇచ్చాడు. ఆయన తన సర్వాన్ని ఇచ్చేశాడు. ఆయన రక్తాన్నిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు అనమాట. దేవునికి స్తోత్రం. అది క్రియలతో కూడినటువంటి ప్రేమ మనం ప్రేమించాలి ప్రియులారా. ఒకరికి ఏదైనా చేయాలి అని అనుకుంటే క్రియలతో చేయాలి. మొన్న నేను ప్రార్థన చేస్తున్నాను, మా సేవకురాళ్ళకి అందరికీ యూనిఫామ్ కావాలని చెప్పి అన్నారు. నాకు దేవుడు ఎప్పుడో ప్రేరేపించాడు, నాకు సేవకులకి సేవకురాలకి ఏదో చేయాలని. దేవునికి స్తోత్రం అని చెప్పి ఇదే మంచి అవకాశం వచ్చిందని పాస్టర్లకి అందరికీ దేవుని మహిమార్థమై చెప్తున్నాను, దేవుడు నన్ను క్షమించునుగాక. అందరికీ వారికి సారీస్ యూనిఫామ్ అనమాట కొన్నాను నేనే. దర్దాపులో ఒక 9-10 వేలు దాకా అయింది. అవి యూనిఫామ్. రేపు మేము 17వ తారీఖు, డిసెంబర్ 17వ తారీఖు పాడేరు ఫ్యామిలీ క్రిస్మస్లో ఉండాలి. ఫ్యామిలీ లేడీస్కి మాకు వైట్ అండ్ బ్లాక్ మాది, మా యూనిఫామ్. అలా రావాలి. ఫీల్డ్ సంబంధించిన పాస్టర్ గారిలో ఒక యూనిఫామ్, పాస్టర్ గారిలో ఒక యూనిఫామ్ కలిగి రావాలని. కనుక మంచి నాలుకట నీతిమంతుని నాలుక వెండి వంటిదట, ప్రశస్తమైన వెండి వంటిదట. తర్వాత ఇంకొకటి ఏ నాలుకట అండి చెప్పండి? మంచి నాలుక కోసం చెప్తున్నాను. నాలుక ఏ నాలుకలు? ఒకటి ఆ నీతిమంతుడి నాలుక, జ్ఞానం కలిగిన నాలుక, సాత్వికమైన నాలుక. కంఠస్థం అయిపోవాలా, ఇక్కడే పెట్టేసుకోవాలా. బీరోలో పెట్టిన డబ్బులు ఎవరైనా మర్చిపోతారండి? నేను అక్కడ 50,000 పెట్టాను, అక్కడేమో 1500 పెట్టాను, అక్కడ 2,000 పెట్టాను, మర్చిపోతారా? ఇక్కడ అలాగే వాక్యాన్ని పెట్టుకోవాలండి. అది నా పట్టుదల. క్రిస్టుమాస్ అంటే ఆరాధన, క్రీస్తుని ఆరాధించాలి, అది క్రిస్టుమాస్ అంటే. ఏవేవో ఆరాధించడం కాదు ప్రియులారా. దేవుని స్తోత్రం. ఇది చెడ్డ నాలుక. నాలుకతోనే మాటతోనే కొంతమంది ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను ఆహా అని చెప్పి అనుకుంటాం. నిన్న మా హానోక్ వాళ్ళ అంకుల్ గారు అన్నయ్య వసంతపాల్ అన్నయ్య గారు నా కోసం వచ్చి వెయిట్ చేశారు. నన్ను క్షమించానే అని చెప్పి నేను ఫోన్ చేశాను, కానీ ఫోన్ అవ్వలేదు, నేను లేట్ అయిపోయాను ఇలాగని. నాకు ఒక్క పని కాదు, ఈ డిసెంబర్లో అయితే అసలు కాలే ఉండదు. టోటల్ డిసెంబర్ జనవరి 10వ తారీఖు వరకు కూడా నాకు డేట్స్ ఫిల్ అయి ఉన్నాయి ప్రస్తుతానికి. దేవుని మహాకృప అది. ఏ కృప? దేవుని మహాకృప. మన నోట్లో ఏముండాలా? చుట్టయా కృప ఉండాలా. మన చూడండి దేవుని వాక్యం, చిన్న పిల్లలారా మాటలతోనూ నాలికతోనూ కాక క్రియలతోనూ సత్యముతోనూ ప్రేమించి. అలా ప్రేమించుకోవాలి. ప్రేమించుకుంటే క్రియలు కావాలా? నేను కొనేస్తానంటే కాదు, అలా అన్నాను తెచ్చేసాను అంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడే అవన్నీ చూసుకుంటాడు. అందరు నాతో పాటు చెప్పండి, జాన్, అందరు జాన్ హిడ్డి, హిడ్మా కాదు, హిడ్డి, జాన్ హిడ్ అనేటువంటి వ్యక్తి అట దేవుని నమ్ముకొని అట ఒక్కరోజు కూడా దేవుని మందిరం విడిచిపెట్టలేదట అండి. జాన్ హిడ్డి అనేటువంటి వ్యక్తి, ఆయనకి 12 మంది పిల్లలట అండి. ఎంతమంది? తన పిల్లలతో సహా దేవుని మందిరానికి వచ్చేవాడట. మళ్ళీ దేవుని మందిరం ఎంత దూరం ఉందంటండి ప్రెసిడెంట్ గారు? 70 కిలోమీటర్లట. 12 మంది మిస్ కాకుండా దేవుని మందిరానికి వెళ్తారట. దూరం కదా, లేకపోతే మనం ఇదిగో రావడానికి నడిచి వస్తున్నాం అందుకే లేట్ అంటారు. కానీ సమయానికే, రెండోది సమయానికే మందిరానికి వెళ్ళేవారటండి. మనం దగ్గర ఉండే 1-2 గంటలకు వస్తాం. ఈ మాటలన్నీ మీకు తిట్టినట్టు అనిపిస్తాయి. సరి చేసుకోవడం తెలియదు మనకు, మనుషులం కాదా? ప్రియులారా గమనించండి, మీరు వాక్యాన్ని అర్థం చేసుకోండి. ఇది మనుషుల వాక్యం కాదు. ఒకరోజు మీరు చాలా పొరపడిపోతారు, మీరు ఒకరోజు చాలా ఇబ్బంది అయిపోతారు. చాలా వాక్యం దొరకదు, వాక్యం దొరకదు, వాక్యం ఏమవదు, దొరకదు. ప్రైసలా, హల్లెలూయా. వాక్యం దొరకదండి, చూద్దురుగానే వాక్యం దొరకదు. అయ్యో అని చెప్పి అనుకోకపోతే అప్పుడు అడగండి, నేను మోసే పాస్టర్నే కాదు. దేవుని వాక్యం లాస్ అయిపోతాం మనం. ప్రభు వాక్యం మాట్లాడండి, పర్వాలేదు, ఎవరు మాట్లాడినా పర్వాలేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మనం నాలుకతో ప్రేమించడమే కాదట, క్రియలతో మనం ప్రేమించాలి అని అక్కడ రాశాడు. నాలుక కోసం రాశాడు అనమాట. ఇది ఏ నాలుకట? ఆ చెడ్డ నాలుకల్లో మొదటి నాలుక మోసం చేసే నాలుక. రెండవదట ఏ నాలుక? మాటలతో నాలుకతో ప్రేమించే నాలుక. Praise the Lord, హల్లెలూయా. ఒక మాట చదువుదాం ప్రియులారా. యాకోబు రాసిన పత్రిక 1:26, 1:26 లాస్ట్ మాట ముగిస్తున్నాను నేను. మంచి నాలుక కోసం 3 చెప్పాను, చెడ్డ నాలుక కోసం 3 చెప్తున్నాను. వినండి చక్కగా ఆ మాటలు, మా నాలుకలు ఎలాగున్నాయో. అందుకే దేవుడు మాట్లాడుతున్నామేమో మనం మేమో ఓ వదర వదరాహి జోలినాయి అన్నమాట. ఎంబారా ఇస్కేలా కోడికి కోడికి ఆహి. మనల్ని సరి చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎలా మాట్లాడతాం? ఎక్కడ అన్ని మోసమే, మోసకరమైన మాటలే. ఎవరిని బలపరిచే మాటలు మాట్లాడడం, ఎవరిని మనం కృంగదీసే మాటలే మాట్లాడతాం. ఈ నాలుక తక్కువగా, అందుకే వారు కూలేదారు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. కుటుంబాలు ఈరోజు కూలిపోవడానికి గల కారణం ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను క్షమించండి, నేను చెప్తున్నాను ఈరోజు. ఒకవేళ ఇన్ని సంవత్సరాలు ఇన్ని దినాలు మీకు ఒకవేళ తిట్టి కొట్టి ఒకవేళ రకరకాలుగా మీకు నేను తిట్టి ఉన్నానేమో, నాకు తెలుసు నేను రకరకాలుగా తిట్టి ఉండలేదని.
గద్దించడం గద్దించిన వాక్యంతో, అది కూడా పలానా వాడు ఇలాగా అలాగా అని చెప్పి కాదు, వాస్తవం ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుకోవాలి. ఒక్క మాట, చివరి మాట అండి, చివరి మాట, మాటలతో కాక నాలుకతో కాకట మనం ప్రేమించాలి, క్రియలతోనూ సత్యంతోనూ మనము ప్రేమించుకో. చివరి మాట, చివరి ఆఖరి మాట, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆఖరి మాట నాన్న చదవండి. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం.
ఎవడైనను నోటికి కళ్ళము పెట్టుకొనక
ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక
హృదయమును
తన హృదయమును
మోసపరుచుకొనుచు
మోసపరుచుకొనుచు భక్తి గలవాడినని అనుకొనిన ఎడల,
భక్తిగల వాడనని అనుకొనిన యెడల వాని భక్తి వ్యర్థమే.
ఇది కళ్ళెము లేని నాలిక అన్నమాట. ఇది అడ్డు డంపు లేదే ఈ నాలుకకి. ఏ నాలుకమ్మా ఇది తల్లి? గ్లోరీ. అడ్డు డంపులే, కళ్ళెము లేని నాలిక. అందుకే గుర్రానికి ఏం చేస్తారు నాన్న? కళ్ళెం వేస్తారు, కర్షిస్తుందని. గుర్రానికి ఏం చేస్తారు? కళ్ళెం పెడతారు. నేను భక్తి చేస్తున్నానని చూడు, ఇక్కడ నోటికి బడబడ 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 బడ కళ్ళెము లేకుండా మాటలు మాటలు విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదని చెప్పినట్లుగా బడబడ మాట్లాడేసేమో, కళ్ళెము లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కళ్ళెము లేని నాలుక ఈ నాలుక. ఏ నాలుక బాబు? కళ్ళెము లేని నాలుక. ఎంత మంచి మాటలు బైబిల్లో రాయబడి ఉన్నాయి ప్రియులరా. కళ్ళెము కాదు, కొంచెం హద్దు పద్దు ఉండి మాట్లాడాలి నానా, హద్దు పద్దు ఉండి మాట్లాడాలి. దేవుని వెతుకు, దావీదు దేవుని వెతుకుతున్నాడు ప్రియులారా. వేకువనే లేచి దావీదు దేవుని వెతుకుతున్నాడు. ఈరోజు మనం ఏం వెతుకుతున్నాం? ఈ మాటకి ఏం చెప్పాలి తెలుసా? మనము పరిశీలించుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది. నేను దేన్ని వెతుకుతున్నాను? దేని వైపు పరిగెడుతున్నాను? దేన్ని వెతుకుతున్నాను? బైబిల్ చదువుతున్నానా లేదా? ధ్యానిస్తున్నానా లేదా? విశ్వాసంతో ఉంటున్నానా లేదా? భక్తి చేస్తున్నానా లేదా? పరిశీలించుకోవాల్సిన అవసరత చాలా ఉంది. 2వ కొరింథీ రాసిన పత్రిక 13:5 మనం చూసినప్పుడు మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మీకు మీరే పరిశీలించుకోండి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది ప్రియులారా. పరిశీలించుకోవాలి. పైకి మాత్రమే భక్తి గలవారిగా కనబడిపోయి దాని శక్తిని ఆశ్రయించని వారిగా మనం ఉండకూడదు ప్రియులారా. అందుకే ఈ నాలిక ఏ నాలికట? కళ్ళెమి లేని నాలిక, ఇకపోతే కొండెములాడే నాలిక, ఇకపోతే అబద్ధాలాడే నాలిక, కళ్ళలాడే నాలిక, ఇవన్నీ నాలికలే జీవను, ఇవన్నీ నాలికలే. జాగ్రత్త చూసుకో. కొంచెం జన పాము నాలుక కూడా ఉంటుంది, ఇలా చేస్తుంటారు. ఏదైనా అబద్ధం అలా తింటారనమాట. ఈ నాలికలన్నీ ఏ నాలికలు ఇవి? పాము నాలిక. ఇందాక సర్ప విషం అని చదివేమే రోమీయులకు రాసిన పత్రిక. అంటే అక్కడ సర్ప విషం అంటే పాము విషం ఉంటుందట నాలికలు. అలాంటి మాటలు మాట్లాడతారట. ఆ నాలికలు అలా పనిచేస్తాయట. చూడండి, అప్పయ్య నంగే జోలతిరో కత్త జోలతిస్కే ఆ వేతచ్చికి ఓస్తేమ కానీ ఇళ్ళకి జోలత్సి అని చెప్పి అలాగ అనుకుంటే కత్త కాలెతకి యాతి కత్త కాలెతకి ఎలహే సడోయి కాకుడి ఇంజరబులు నాను వేసిందని వాక్యం కానీ. ప్రైజల దేవునికి స్తోత్రం కలుగును గాక. కత్త కాలెతకుడు ఏనంటే అక్కడ ఉంచుకోవాలి మీరు. కనుక చెడ్డ నాలుకలు ఉన్నాయి, మంచి నాలుకలు ఉన్నాయి. వెండి ప్రశస్తమైన వెండి వంటిదట నీతిమంతుల నాలుక. సాత్వికమైన నాలుక ఉంటుంది. ప్రియులారా, జీవము సాత్వికమైన నాలుక జీవము నటిస్తుందట. అది జీవాన్ని కలిగించాలి. మనం మాట్లాడే ప్రతి మాట ఒకరిని జీవం కలిగించాలి, ఉజ్జీవము పుట్టించాలి. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. మంచి నాలుకలు కలిగి ఉందుముగాక. చెడ్డ నాలుకలు యేసు నామములో తొలగించబడునుగాక.